అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తల్లి నిన్ను దలంచి, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఫైవ్ స్టార్ హోటల్లా ఉంది ఆసుపత్రి. సెక్యూరిటీ గార్డు గాజు తలుపుని తెరిచి పట్టుకోగా లోపలికి అడుగు పెట్టారు రామి రాముడు. చల్లని గాలి రివ్వున వచ్చి చంటి ఒంటిని ఆహ్లాదపరిచింది. లోపల అడుగడుగున అందం పరుచుకుంది. విద్యుత్ దీపాలు వెలుగుల్ని విరజిమ్ముతున్నాయి. ఆసుపత్రి అద్దంలా ఉంది. దుమ్ము ధూళి అన్నవే లేవు. క్యాబిన్ల వెనక డాక్టర్లు, నర్సులు, రిసెప్షన్ ఉద్యోగులు ఎంతో బిజీగా ఉన్నారు. పేషెంట్లు రూముల్లో హ్యాపీగా ఉన్నారు. టీవీతో సకల సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. రోగులు వారిని చూడవచ్చేవారే కాదు, వారి జబ్బులు ఖరీదైనవే మరి. అబ్బురంగా చుట్టూ చూసి, ఓలమ్మో ఓలమ్మో ఎంత బాగుందో, ఇది ఆసుపత్రేనా అడిగింది భర్తని. గొప్పోళ్ళ ఆసుపత్రే, ఆరికి రోగం కూడా సుఖమేనే ఎర్రిముఖమా. మంగారావు డాక్టరు ఏడా కనిపించడేటి చుట్టూ కలిగి చూస్తూ అన్నాడు రాముడు. మాట తప్పే మనిషి కాదు, ఏడనో ఉండే ఉంటాడు, పైకెక్కి చూద్దామా మామ? ఇక్కడే ఉండమన్నాడే తింగరబుచ్చి. ఇంతలో చంకలో క్యాష్ బ్యాగ్ పెట్టుకుని హడావిడిగా వచ్చాడు మంగారావు డాక్టరు. అతను ఊ వారి ఊరు వాడే ఆర్ఎంపీ డాక్టరు. ఎప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చారా? అవతల పెద్ద డాక్టరు చిందులేస్తున్నాడు, పదండి పదండి. ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. నీకెంతమంది పిల్లలు? రామీని అడిగాడు అతను. ఇద్దరం అండి. ఆరోగ్యంగానే ఉన్నారు కదా? చక్కగా చదువుకుంటున్నారండి. వాళ్ళ చదువుల కోసమే దీనికి ఒప్పుకున్నామండి. నెల నెల ముట్లు అవుతున్నాయా? ఆయ్. మరి నీ వయసు ఎంత? వచ్చే తొలేకాస్కి ముప్పై నిండుతాయండి. ఆయన ఒక స్లిప్పు రాసి నర్స్కి ఏదో చెప్పారు. ఆమె రామీని తీసుకెళ్లి ల్యాబ్ టెక్నీషియన్కి అప్పచెప్పింది. రక్త మూత్ర పరీక్షలు చేశాడు. మరో డాక్టర్ స్కానింగ్ ద్వారా గర్భాశయాన్ని పరీక్షించాడు. ఓ మహిళా డాక్టరు పరీక్షించింది. మరి క్యాంటీన్లో భోంచేస్తుంటే అన్నారు రంగారావు డాక్టరు, క్లీన్ రిపోర్ట్ వస్తే మీ అదృష్టం పుచ్చినట్టే. వత్తదిలేండి, పొద్దుగూకులు కట్టపడేవాళ్ళం, రోగులు రోగాలు రొచ్చులు మాకెందుకు వస్తాయి అన్నాడు రాముడు. నీ సంగతి పక్కన పెట్టు, రామి ఆరోగ్యమే ముఖ్యం. ఈ డీల్ కుదిరితే నువ్వు కొన్నాళ్ల పాటు నీ పెళ్ళాం పక్కెక్కకూడదని కండిషన్ పెడతారు. అన్నీ ఒప్పుకుంటాను, డబ్బే మాత్రం ఇస్తారు ఆశగా అడిగాడు. రెండు మూడు లకారాలు ఇస్తారు. ఇందిరమ్మింటికి కప్పేసేస్తాను, దీని అమ్మ మొండి గోడలు చూడలేక సత్తన్నాను. అదేం కుదరదు, పిల్లగాళ్ళ చదువుల కోసమే ఈ సిగ్గుమాలిన పని ఒప్పుకున్నా వాళ్ళిచ్చే సొమ్మంతా బ్యాంకులో వేసేయాల్సిందే. మంగారావు డాక్టరు చచ్చి నీ కడుపున పుడతా గాని ఆ పని నువ్వే చేసి పెట్టాల.
నానేమన్నా తాగి తందనాలాడుతున్నానంటానా? మన ఇంటికే కదా పెడతానంటనా? సర్కారోడు సొమ్మిచ్చినప్పుడే ఎయ్యి, అంతదాకా వసారాలో తొంగుంటాంలే. పిల్లగాళ్ళు బాగా చదువుకుంటే ఆఫీసర్లు అవుతారు, నీడ పట్టున ప్యాన్ కింద కూకుంటారు. మన కడుపున పుట్టినందుకు అది కూడా చేయకపోతే ఎట్టా? అది కాదే రామి, ఇక్కడ డిస్కషన్ పెట్టకండి, అవన్నీ కరెన్సీ చేతిలో పడ్డాక ఆలోచించలే. కానీ నడవండి, డాక్టర్ని కలుద్దాం కసిరాడు మంగారావు డాక్టరు. పెద్ద డాక్టర్ని కలిశారంతా. మొదట కలిసిన డాక్టరే టెస్ట్ రిపోర్ట్లు చూస్తున్నాడు. అతని మొహం ప్రసన్నంగా ఉండేసరికి మంగారావు డాక్టర్కి హుషారొచ్చింది. డాక్టర్ అనంత్ అని మన డాక్టర్ గారే, ఈ హాస్పిటల్ ఓనర్ గారి రెండో అల్లుడు, మహా చురుకు. ఇక్కడికి వచ్చే పేషెంట్లలో సగం మంది ఇతర దేశాల నుంచే వస్తున్నారు. అదంతా మన డాక్టర్ గారి చలవే అంటూ పొగిడాడు. అంతా చెప్పావా అడిగాడు అతను. మీరు ఇంకా సిగ్నల్ ఇవ్వలేదు కదండి, అంతా ఓకేనా? ఓకే ఓకే, ముందు టెర్మ్స్ మాట్లాడేస్తే తర్వాత ఫారిన్ కపుల్కి పరిచయం చేయొచ్చు. ఈమె హెల్త్ గురించి వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి కదా డాక్టర్ మాటలకి తలాడిస్తూ అన్నాడు. పాయింట్లన్నీ చెప్పేయండి, ఆల్రెడీ నేను గ్రౌండ్ తయారు చేసేసానులేండి. వారి సంభాషణ అర్థం కాక టెన్షన్ పడుతున్నారు రామి రాముడు. రామి అయితే ఎలాగైనా ఈ అదృష్టాన్ని చేజిక్కించమని ఏడుకొండల వాడికి మొక్కేస్తోంది. అమెరికా నుంచి మిస్టర్ గోల్డ్ స్మిత్, అతడి భార్య లిజ్ మా హాస్పిటల్కి వచ్చారు. మా పేరు ప్రఖ్యాతల దృష్ట్యా ఇలా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారులే. విషయం ఏమిటంటే వాళ్ళకి బిడ్డ కావాలి. చాలామంది ఇలా సంతానం కలక్క రాలేదు, కానీ అంత తీరిక లేకొచ్చారు. చాలా బిజీ పీపుల్లే. అదీగాక నైన్ మంత్స్ బిడ్డని కడుపులో మోయటం, పురిటి నొప్పులు భరించి బిడ్డను కనటం లిజ్కి బొత్తిగా ఇష్టం లేదు. భయము ఉండి ఉంటుందిలే. అంచేత ఓ గర్భాన్ని అద్దెకు తీసుకుని రెడీమేడ్గా బిడ్డను పొందాలని వాళ్ళ ప్లాన్. అందుకని మిమ్మల్ని పిలిచాం. మీరు పేదవారని ఈయన చెప్పాడు. మీకు హెల్ప్ చేసినట్టు ఉంటుందని మిమ్మల్ని సెలెక్ట్ చేశాం ఆగాడు డాక్టర్. అరటి పండు లిచిపెట్టినట్టు చెప్పారు. ఓకేనండి హే అని మంగారావు అన్నాడు. ఏమిస్తారో ఆ ముక్క కూడా చెప్పేస్తే బుర్రగోక్కున్నాడు రాముడు. మోచేత్తో భర్తను పొడుస్తూ ఏ చెయ్యాలో ఏమిటో, తిరకాసులు గట్రా ఏమున్నాయో అడగమేమిటి అంది రామి. మందహాసం చేశాడు డాక్టర్. అన్నీ చెప్తాను, ఇందులో అనుమానించాల్సింది భయపడాల్సింది ఏం లేదు. మొత్తం ప్రపంచంలోనే మన హైదరాబాద్ ఆరోగ్య రాజధానిగా పేరు పొందింది. ఇక్కడ ఆధునిక సౌకర్యాలున్నాయి, గొప్ప డాక్టర్లున్నారు, ఖర్చు తక్కువే. అందుకని ఇతర దేశాల నుంచి ఇక్కడికి పెద్ద రోగాల కేసులు ఎక్కువగా వస్తున్నాయి. ఇకపోతే ఎలాంటి వారినైనా సంతానవంతుల్ని చేయటం మా ఆసుపత్రి ప్రత్యేకత. ఐవీఎఫ్లో అంటే ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ద్వారా బిడ్డను కనిపించి ఇవ్వటం అన్నమాట. ఇన్ అందులో మాకు గొప్ప పేరుంది. దానికోసం ఎందరో కపుల్స్ ఆఖరికి గేలు కూడా వచ్చేస్తూ ఉంటారు.
మేం కూడా రిప్రొడక్టివ్ టూరిజాన్ని టూరిజాన్ని ప్రోత్సహిస్తూ నీలాంటి అద్దె తల్లుల్ని తక్కువ ఖర్చుతో ఏర్పాటు చేస్తున్నాం. మన ఆడవాళ్ళు సంతాన లక్ష్ములు కదా, నవ్వాడు అనంతం. నాకు ఒక మొక్క అర్థం కాలేదండి. రామి మాటలకి రాముడు తలాడించి ప్రశ్నార్థకంగా చూశాడు. రామికి మాట వస్తుందేమోనని వీళ్ళ భయం. నేను చెప్పాననుకోండి, అయినా కానీ మీరు శంఖంలో పోస్తే తీర్థం అయిపోతుంది. బంగారావు మాటలకి తల పంకించాడు డాక్టర్. మగవారితో కలవనక్కర్లేకుండానే ఈ సిస్టంలో పిల్లలు పుడతారు. అమెరికా దంపతుల నుంచి స్త్రీ అండాన్ని, పురుష బీజాలని సేకరిస్తాం. ల్యాబ్లో వాటిని ఫెర్టిలైజేషన్ అంటే ఫలదీకరణ చేయిస్తాం. ఆ తర్వాత దాన్ని నీ గర్భంలో ప్రవేశపెడతాం. అక్కడ బిడ్డ పెరుగుతుంది. మామూలుగానే గర్భం, నొప్పులు, డెలివరీ అన్నీ ఉంటాయి. బిడ్డకన్నీ అమెరికా దంపతుల లక్షణాలే వస్తాయి కానీ మీవేమీ రావు. నువ్వో మీడియం, I mean నిమిత్త మాత్రురాలివన్నమాట. అంతా తమరు చెప్పినట్టే జరుగుద్ది కదా అండి? మనసు లోపల ఏదో ఒక చిన్న అనుమానం పీకుతుంటే అడిగింది రామి. ఖచ్చితంగా అలాగే జరుగుద్ది. అమెరికా అతను నీ దగ్గరికి రాను కూడా రాడు. నువ్వు కేవలం నీ గర్భాన్ని అద్దెకిచ్చిన కిరాయి మనిషివి అంతే. బిడ్డ మీద నీకు ఎలాంటి హక్కులు అధికారాలు ఉండవు. డెలివరీ అయ్యాక వెంటనే కానీ రెండు మూడు నెలల్లో కానీ వాళ్ళు తీసుకుపోతారు. ఎలా ఏమిటి అన్న లీగల్ విషయాలు వాళ్ళు చూసుకుంటారు. దాంతో మనకేం సంబంధం లేదు. బిడ్డను కానివ్వటమే నీ బాధ్యత. ఆడబ ఆడబిడ్డ మగబిడ్డ అన్నది కూడా మనకు అనవసరం, మంగారావు వివరణ జోడించాడు. రావికి ఏమన్నా అయితే? భర్త మాటలకు భయపడి అతడి చేతిని గట్టిగా పట్టుకుని ఆందోళనగా చూసింది రామి. ఏమీ కాకుండా చూసే పూచి నాది. అదీ కాక రామికి ఇది తొలి కాన్పు కాదుగా, మూడో కాన్పు అవుతుంది. ఈజీగా డెలివరీ వస్తుంది. అలాంటి భయాలేం పెట్టుకోవద్దు. ఇలాంటివి మన డాక్టర్ గారు నెలకు ఐదారు చేస్తుంటారు. ఇంకా సంగతి వదిలి ఇచ్చుకోటాల గురించి చెప్పేయండి, ఓ పని అయిపోద్ది. మేం చెప్పినప్పుడు హాస్పిటల్కి వచ్చి ఒక నెల రోజుల దాకా ఉండాలి. మొదటిసారే సక్సెస్ అయితే పర్వాలేదు, లేకపోతే ఇంకో రెండు మూడు సార్లు రావాల్సి ఉంటుంది. అన్నిసార్లు అన్నేసి రోజులు ఉండక్కర్లా, మీకేమీ హాస్పిటల్ ఖర్చు ఉండదు. గర్భం నిలబడ్డాక మీరు సిటీకి వచ్చి ఉండాలి, చక్కని వాతావరణంలో ఉండాలి, పుష్టికరమైన తిండి తినాలి. అందుకు మేము ఏర్పాట్లు చేస్తాం. మధ్య మధ్య చెక్కింగులకి, ఆఖరణ డెలివరీకి ఇక్కడికి రావాలి. ఆ తర్వాత బిడ్డను అప్పగించి మీ ఊరు వెళ్ళిపోవచ్చు. మూడు లక్షలు ఇస్తాం. తోసుకొచ్చిన సంతోషాన్ని తొక్కిపెట్టి మధ్యన మరి మాట మార్చి తిరకాసు పెట్టరగందా అనుమానం వెలిబుచ్చాడు రాముడు. టేబుల్ మీద ఒక పేపర్ను చూపిస్తూ అన్ని టెరమ్స్ ఇందులో రాసున్నాయి, ఎలాంటి మోసానికి తావులేదు. ప్లేడర్కి చూపించుకున్నా మాకేం అభ్యంతరం లేదు అన్నారు డాక్టర్ జయంత్ అనంత్.
క్రితంసారి రెండు లక్షలే ఇచ్చారు, వీళ్ళు ఏకంగా మూడిస్తున్నారు. మంగారావు వంక పానకంలోని పుడకం చూసినట్టు చూశారు రామీ రాముడు. పిల్లల చదువుల కోసం దీనికి అంగీకరించారని చెప్పావు కదా, అందుకని ఎక్కువ ఇప్పిస్తున్నాను. గబుక్కున సీట్లోంచి లేచి డాక్టర్ కాళ్లకు దండం పెట్టింది రామి. తమరే మాకు దేవుడు, నా బిడ్డలకు దారి చూపి పుణ్యం కట్టుకోండి. ఆలస్యం అమృతం విషం అన్నారుగా, సంతకాల కార్యక్రమం కూడా కానిచ్చేయండి, తొందర పెట్టాడు మంగారావు. అమెరికన్స్ వీళ్ళని చూసి ఓకే చేయని ఫస్ట్ అంటూ ఇంటర్కామ్లో ఎవరితోనో మాట్లాడాడు డాక్టర్. మిస్టర్ గోల్డ్ స్మిత్, అతడి భార్య లిజ్ లోపలికొచ్చారు. డాక్టర్ వారికి రామీని పరిచయం చేశాడు. సీమ్స్ హెల్దీ, గోల్డ్ స్మిత్ అన్నాడు భార్యతో. యా, నాకంటే ఒకటి రెండేళ్లు పెద్దదానిలా ఉందంతే, గుర్రంలాగా బలంగా గిలంగానే ఉంది. మరి పిల్లల కంటానికి ఏం దొబ్బుడాయో, ఆ గొడవ మనకెందుకులే అమ్మా, అలాంటోళ్ళు ఉండబట్టే మాకు ఇలా కలిసి వచ్చింది, అదే పదేలు అనుకుంది రామి లిజ్ని చూసి. చకచకా సంతకాలు పూర్తయిని పాతిక వేలు అడ్వాన్స్ ఇచ్చారు. గబుక్కును అందుకున్నాడు రాముడు. హైదరాబాద్ బిర్యానీ తిని గాలిలో తేలిపోతూ ఎర్రబస్సులో ఇంటికి వెళ్ళారు. పిల్లలిద్దరినీ సందిట్లోకి తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతాంరా, పెద్ద పెద్ద స్కూళ్ళు ఉంటాయి, బాగా చదువుకుని గొప్పోళ్ళ బాల అంది. ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు జలజల రాలేయి. వార్త ఊళ్ళో బంధువుల్లో గుప్పుమంది. కొందరు అసూయపడ్డారు, ఇంకొందరు నీతిలేంది అని తిట్టారు. అవ్వ, కడుపు అమ్ముకుంటుందా, కడుపు తీపి తెలియని ఆడదది అని ఎసడించుకున్నారు కొంతమంది. చిత్రంగా మంగారావు డాక్టర్ని కలిసే వారి సంఖ్య పెరిగింది. అంతదాకా ఊగిసలాడిన వాళ్ళు అవకాశం చేజారినందుకు చింతిస్తూ మేము రెడీయే, మాకు మంచి బేరం చూపించండి, మీ రుణం ఉంచుకోం అంటున్నారు. ప్రాక్టీస్ కన్నా ఈ బ్రోకరేజే బాగుందనుకుంటున్నాడు మంగారావు డాక్టరు. ఇక ఆసుపత్రి నుంచి కబురు రావటం ఆలస్యం. ఆగ బేగాల మీద వెళ్ళారు రామీ రాముడు. ఆలస్యం చేస్తే అదృష్టాన్ని ఎవరు తన్నుకుపోతారో అని వారి భయం. మొదటి ప్రయత్నమే సఫలమైంది. అమెరికా దంపతులే కాదు, ఆసుపత్రి వారు పొంగిపోయారు. రామీ ఫోటో తమ వెబ్సైట్లో పెట్టి బిజినెస్ పెంచుకునే ఏర్పాట్లు మొదలెట్టారు. రామి రాముడు పిల్లలతో సహా సిటీకి మకాం మార్చారు. ఆసుపత్రి దగ్గరలో వారి కోసం తీసుకున్న అపార్ట్మెంట్లో దిగారు. వారికి అది ఇంద్రభవనంలా ఉంది. పండ్లు పాలు లాంటివి అరేంజ్ చేయటమే కాక ఒక నర్సుని ప్రత్యేకంగా కేటాయించారు. రాముడు బిల్డింగ్ నిర్మాణపు కూలీగా కుదురుకున్నాడు. పిల్లల్ని స్కూల్లో చేర్పించారు. చక్కని ఆహారం, చక్కని దుస్తులు, చీకు చింత లేకుండా గడిచిపోతోంది కాలం. నర్సు ఎప్పటికప్పుడు ఇంటికొచ్చి సూచనలు ఇస్తోంది. మధ్య మధ్య టెస్టులు చేసి సంతృప్తి వెళ్ళిబుచ్చారు ఆసుపత్రి వారు. రామి ఫోటోలు, బిడ్డ స్కానింగ్ రిపోర్ట్లు ఎప్పటికప్పుడు అమెరికా దంపతులకు చేరుతున్నాయి.
రామీకి మరో బిడ్డను మోస్తున్నట్టే ఉంది కానీ పరాయి బిడ్డను కడుపులో పెంచుతున్నట్టుగా ఏ కోశానా లేదు. బిడ్డ ఎదుగుదల గురించి ఎంతో ఆరా తీస్తోంది. అంతా సక్రమంగా ఆరోగ్యంగా ఉందని విని పొంగిపోతోంది. బిడ్డ కదలికలకు గత రెండు కాన్పుల్లో లాగే స్పందిస్తోంది. అర్ధరాత్రి భర్తను లేపి మరీ అపురూపంగా చెప్తోంది. అటువంటప్పుడు విసుక్కున్నా మిగతా అప్పుడు బిడ్డ కబుర్లు చక్కగానే వింటున్నాడు రాముడు. అన్నీ బాగా జరిగి వాళ్ళ బిడ్డను వాళ్ళకి అప్పగించేస్తే శానా బతికి బయటపడిపోతాం అని పైకంటూ మన డబ్బు మన చేతిలో పడిపోద్ది అని లోపల అనుకుంటున్నారు. ఈ డీడీ ఈ రోజునే ఆసుపత్రిలో చేర్చుకున్నారు. ప్రత్యేక రూములో సకల సరంజామాతో సిద్ధంగా ఉన్నారు. గోల్డ్ స్మిత్, లిజ్ అమెరికా నుంచి వచ్చారు. రామీని పలకరించారు. డాక్టర్లతో మాట్లాడారు. బిడ్డ బరువుని పొగు పొడుగుని తెలుసుకున్నారు. హార్ట్ బీట్ విన్నారు. రామి కడుపులోని బిడ్డను స్కానింగ్ చేస్తుండగా చూసి అవర్ బేబీ అవర్ లవ్ అని మురిసిపోయారు. ముద్దులు పెట్టుకున్నారు. నొప్పులు మొదలయ్యాయి. అంతకంతకీ ఉధృతమవుతున్నాయి. బాధ భరించలేక కేకలు పెడుతోంది రామి. బేబీ పొజిషన్ మారింది. డెలివరీ కష్టమయ్యేటట్టుంది. ఇదే సిట్యుయేషన్ కంటిన్యూ అయితే తల్లికి కూడా కష్టం. ఫోన్లో లేడీ డాక్టర్ మాటలు వింటూనే తల పట్టుకున్నాడు doctor Anant. Do every possible thing యార్, both mother and child are important అన్నాడు అరిచినట్టుగా. అతడికి ఎదురుగా కూర్చునున్న గోల్డ్ స్మిత్ అలర్ట్ అయ్యాడు. We want our baby safe. If necessary I'm ready to pay twenty thousand dollars for that family. అతడి బిజినెస్ సెన్స్ నచ్చినప్పటికీ ఎంత స్వార్థం, తన బిడ్డ ముఖ్యమట, రెండో ప్రాణం ఏమైనా పర్వాలేదట అనుకోకుండా ఉండలేకపోయాడు Anant. Don't worry, you will have your baby safely. మరొక్క క్షణం ఆలస్యం చేయకుండా సిజేరియన్ చేశారు. రామి మరో ప్రాణికి జన్మనిచ్చింది. భూమి మీద పడుతూనే కెవ్వుమన్నాడు. ఏ జాతి బిడ్డైనా ఇంతే కాబోలు అనుకుంది రామి. బిడ్డను చూపించారు. తెల్లగా దొరబిడ్డలా ఉన్నాడు. మురిసిపోయింది. నొప్పుల బాధను పూర్తిగా మర్చిపోయి అపురూపంగా చూస్తూనే మగతలోకి జారుకుంది. వాతం కమ్మింది. డాక్టర్లు హడావిడి పడ్డారు. ఏమైతేనే మరో గండం గడిచింది. ఆ వంకన హాస్పిటల్కు మరికొంత లబ్ధి చేకూరింది. బిడ్డకు హనీ అని పేరు పెట్టారు స్మిత్తు, లిజ్జు. ఇక డాక్టర్ అనంత్ గోల్డ్ స్మిత్తో ఫోన్లో మాట్లాడుతూ టెన్షన్గా ఉన్నాడు. My God, objection ఎందుకు? అమెరికాలో సరోగసీ పర్మిటెడ్ కదా, అలా అని సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేశారుగా, మరి ఇంకేమిటి ప్రాబ్లం? అన్ని పేపర్లు సబ్మిట్ చేశాం. ఎంచేతో హనీకి అమెరికన్ సిటిజన్షిప్ గ్రాంట్ అవ్వలేదు. పేరెంట్షిప్ గురించి డౌట్స్ ఉన్నాయేమో. లాస్ట్ మేలో ఒక కేసులో ఇజ్రాయెల్ కంట్రీ ప్రత్యేకంగా డిఎన్ఏ రిపోర్ట్ కోరింది. దాని ద్వారా వెటర్నిటీ ఎస్టాబ్లిష్ అవ్వగా పాస్పోర్ట్ శాంక్షన్ చేసింది.
I tried my level best. మీకు తెలుసు కదా, ఇప్పటికే హాఫ్ ల్యాక్ డాలర్స్ ఇన్వెస్ట్ చేశాను. అది సరే, మీ దేశపు సిటిజన్షిప్ రాకపోతే ఎలా? ఇక్కడ సిటిజన్షిప్ రాదుగా. ఆ మధ్య జర్మనీ కప్పులు ఎఫ్ఐఆర్లో లాగే అవుతుందేమోనని భయంగా ఉంది. ఏమైంది? బేబీ స్టేట్లెస్ అయింది. ఇక డాక్టర్ అనంత్, మంగారావు, డాక్టర్ రామి వాళ్ళుంటున్న అపార్ట్మెంట్కి వచ్చారు. బిడ్డకు పాలిస్తుందల్లా వాళ్ళు వచ్చారని విని కంగారు పడింది రామి. గత ఆరు నెలల నుంచి మరింత చేరువయ్యాడు హనీ. అదిగో ఇదిగో అంటూ రోజులు దొర్లించేస్తున్నారు. బొడ్డోడిని ఎప్పుడు తీసుకెళ్తారు? విసుగ్గా అడిగాడు రాముడు. ఎక్కడ ఆ బిడ్డను తమ కంటగట్టేసి చేతులు దులిపేసుకుంటారేమోనని అతగాడి భయం. నీకు ఇస్తానన్నది ఇచ్చేశారు. ఈ ఆరు నెలల ఖర్చు కూడా పెట్టుకున్నారు. అంతేగాని ఇచ్చిన డబ్బు తిరిగి ఇవ్వమనలేదుగా. తొందరపడతావెందుకు? మన దురదృష్టవశాత్తు సమస్య వచ్చి పడింది. ఎవరికీ నొప్పి కలగకుండా చక్కబెట్టుకోవాలి కానీ అల్లరవ్వకూడదు. అల్లరైతే అందరికీ నష్టమే, లౌక్యం ప్రదర్శించాడు మంగారావు. ఏమిటంటూ బిడ్డతో గదిలోకి వచ్చింది రామి. ఎంచేతో వీడికి అమెరికా వారసత్వం రాలేదు. ఇండియన్స్కి పుట్టలేదు గనక ఇక్కడ ఇక్కడ కూడా ఉండనివ్వరు. ఏదో దారి చూసి వీడిని వదిలించుకోవాలి. వాడి బాణం సూటిగా గుండెల్లో దిగిన పక్షి కోనలాగా విలవిల్లాడుతూ చూసింది రామి. చదువుకున్నోరు తామరే అలాగంటే ఎలా బాబయ్య? కన్నీళ్లు చిప్పిల్లుతుంటే నిలువున కంపించిపోతూ అంది. వీడు స్టేట్లెస్ అంటే ఏ దేశానికి చెందనివాడు, ఎక్కడా ఉండనివ్వరు, వివరించడానికి ప్రయత్నించాడు మంగారావు. అదే మాట, ఎంత భూమి ఉంది, ఈ పసివాడికి ఎంత చోటే లేదా? చిత్తరంగా మాట్లాడుతున్నారేంటి? నీకెలా చెప్పాలో అర్థం కావట్లా. వీణ్ణి మన దేశంలో ఉంచుకోవటం నేరం అవుతుంది, మెల్లగా చెప్పాడు అనంత్. అయితే తీసుకుపోండి, మాకెందుకీ పెంట, రోషంగా అన్నాడు రాముడు. నువ్వు ఉండు మామ, వాళ్ళకి అక్కర్ లేకపోతే పొమ్మనండి. తమరికి కష్టంగా ఉంటే తమరు వెళ్ళిపోండి, అంతేగాని ఈడిని నడి రోడ్డు మీద వదిలేను. ఈడు నా బిడ్డ, విత్తనం నాది కాకపోయినా భూమి నాదే. ఈడిని తొమ్మిది నెలలు మోసింది, నొప్పులు పడింది కూడా నేనే, పురిటి కష్టం పడింది నేనే, కన్నది నేనే, ఈడి తల్లిని నేనే. ఎవరికి అక్కర్లేకపోయినా ఈడు నాకు కావాలా? నా పేగు తెంచుకు పుట్టాడు. నేను ప్రాణం పోసిన ఈడికి నేనే బతికిత్తా. ఎవరు కాదంటారో ఎవరు అడ్డొత్తారో నేను చూస్తా. రామి ఒక పేదరాలిగా, ఒక ఆడదిగా కాదు, జగన్మాతగా కనిపించగా తలలు దించుకున్నారు అక్కడున్న మగవాళ్ళు ముగ్గురు. అదండి ఈ కథ. ఈ కథ ఈ వారం అనే పత్రికలో రెండు వేల పదకొండో సంవత్సరంలో ప్రచురితమైంది. చూడండి, ఆమె వాళ్ళ ఆయన అంశ కాకపోవచ్చు, అయినా సరే డబ్బు కోసం అని చెప్పని పిల్లల్ని చదివించుకుందామని గర్భదానానికి ఒప్పుకుంది. గర్భం మోసి వాళ్ళకి పిల్లని కానివ్వటం మాత్రమే వరకే. కానీ ఎప్పుడైతే వాళ్ళకి ఆ సిటిజన్షిప్ రాలేదో, వాళ్ళ పిల్లని తీసుకోవడం పిల్లోడిని తీసుకోవటానికి కూడా ఇష్టపడకపోతే కూడా చివరికి ఆ తల్లే ముందుకొచ్చింది, వాడి మీద చెయ్యేస్తే నేను ఊరుకోను అని. ఎందుకంటే ఆమె సంసారం చేసి ఉండకపోవచ్చు, ఆమె అంశ కాకపోవచ్చు, కానీ ఆమె గర్భం తొమ్మిది నెలలు మోసి చివరికి హాస్పిటల్కి వెళ్ళి అన్ని బాధలు పడి చివరికి డెలివరీ అయిన తర్వాత ఇప్పుడు ఆ పిల్లోడు మాకొద్దు, ఏ సిటిజన్షిప్ రాలేదు అని అంటే, కానీ కన్న తల్లి ఊరుకుంటుందా? ఆమె కన్నది కాబట్టి ఆ కన్న తల్లి ప్రేమను చూపించి మీకెవరికి అక్కర్లేకపోతే నేను ఉంచుకుంటాను అని చెప్పని తీసేసుకోవటం జరిగింది. ఏది ఏమైనా ఒక మంచి కథ. Thank you, thank you very much.